ఆహా,
కోతి వేషం.
కొరికేసి.
అంటే ఈ కోతి కీసిమేడ తింటే మీరు చూస్తూ ఉంటున్నారా? కోతి కీసిమేడ తింటది, ఆఖరికి అంటిపూలు కొడుతుంటది. ఎందుకు తెలుసా? ఇది కోతి మామూలు కోతి కాదు, ఇది అడవి కోతిది. అడవులో అడవిలోంచి వచ్చిన కోతిది. ఎలా ఉంది?
చింపాంజా.
సింపాంగి కోతిది.
ఎలా ఉంది అది? ఎలా ఉంది?
ఏయ్ కాలు మాట్లాడుకో,
తీయగుందా?
అదే కావాలి.
కాలు మళ్ళీ కోతి కొరికిందనుకో.
చంటి కుర్రాడా ఎలా ఉంది అది? ఎలా ఉంది?
తీయగుందా సప్పగుందా?
తీయే ఉందను.
పుల్లగా ఉందా?
తీ
కోతికి ఎట్లుంటది తెలుస్తుందా? తెలియదు.
కమల్ హాసన్
చంటి కుర్రాల్లో కమలాసన్ ఉన్నాడు.
వాళ్ళ నాన్నే ఉన్నాడు.
ఇప్పుడు సింహం
ఆ, ఆహా,
సింహం పీచు మిఠాయి తింటదా? కొరుకు కాలు.
సింహం సింహ సింహానికి ఆకలి అన్నీ తింటది.
పెంట కూడా తింటదా? కరెక్టేలే.
చెప్పులా నువ్వు, ఎట్లుంది అది? పీచు మిఠాయి ఎట్లుంది?
నిదానంగా
తీయగుందా సప్పగుందా పుల్లగుందా?
నాకైతే పుల్లగా ఉంది, తీగ ఉంది, సప్పగుంది. పుల్లగా ఉంది, తీగ ఉంది, సప్పగుంది.
నవరసాలు ఉన్నాయి,
చేదుగా
చేదుగా కూడా ఉంది, చాలా చాలా చేదుగా ఉంది. నాకు చేదు అన్నా తింటే ఆ అమ్మవారు తింటారు తిన్నట్టు. చేదు చేదుకి చాలా చాలా చేదుగా ఉంది, తీగ ఉంది, పుల్లగా ఉంది, సప్పగా ఉంది. రెండు అన్ని అన్నీ ఉన్నాయి నాకు.
షడ్ రుచులు.
చెప్పనా?
నవరసాలు ఉన్నాయి.
ఆ, ఆ, ఆ.
నాకు తీగ ఉంది, చేదుగా ఉంది, సప్పగా ఉంది, పుల్లగా ఉంది. ఎలా ఉంది?
ఏమో నీకే తెలియాల,
అది రెండు తెలియాలి తెలియాల.
కింద నువ్వే కాబట్టి నువ్వే చెప్పాలి,
నాకు సప్ప సప్పగా ఉంది, సప్పగా ఉంది, తీగ ఉంది, చేదు ఉంది, పుల్లగా ఉంది. ఎలా ఎలా ఉంది?
నువ్వే చెప్పాలి.
అది నువ్వే చెప్పాలి. తిన్నావు నువ్వు.
చాలా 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 బాగుంది.
ఏంది
తీయగుందా?
తీగ ఉంది, చప్పకుండా తీగ తీగ ఉంది, సప్పగా ఉంది, పుల్లగా ఉంది.
అదే ఏంది?
తినుడు అబ్బా తినుడు.
తినుడా?
కీసి మిఠాయి.
కీసా కీసా.
కీసు కీస్ అంటే ఒక లుక్కు, కీస్ అంటే ఒక పవరు.
ఏ కీసు? ఆ? ఆ?
చాలా చాలా బాగుంది.
పీచు మిఠాయి.
పీచు మిఠాయి, పీస్ కీస్ కీస్ మిఠాయి.
ఆ, కీసు కాదు.